VS369TV న్యూస్కి స్వాగతం.
కూడా మనం ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. కాబట్టి వారు చెప్పినట్టు వారు అనేక విషయాలు ఈరోజు ప్రస్తావించారు. మన స్కూల్ కోసం ఏం చేస్తాం, మన సున్నిపెంట కోసం ఏం చేస్తాం, మన దేవస్థానాని కోసం ఏం చేస్తామని ఆయన చెప్పారు. చాలా మంది చెప్పి వెళ్ళిపోతుంటారు, కానీ ఆయన చెప్పిన ప్రతి మాటను కూడా అమలు చేస్తారని ఆయన ఖ్యాతి. కాబట్టి ఈ రోజు ఇక్కడ చెప్పిన విషయాలన్నీ కూడా ఇంతమంది సాక్షిగా వజ్ర సంకల్పం అని పేరు పెట్టాం. కాబట్టి ఆ వజ్ర సంకల్పం, శిల్పా చక్రపాణి రెడ్డి గారి సంకల్పం కూడా వజ్ర సంకల్పం అవడం కూడా కోరుతున్నాం. మన స్వయంభూ మల్లికార్జున స్వామి లోకి వచ్చింది. ఎంతో మంది సిద్ధం లేదు. ఎందుకంటే ఒకవేళ ఈ పరిణామం మాత్రమే ఇక్కడ కొనసాగుతుంటే మనం కూడా ఎప్పుడో వచ్చి ఆ భ్రమరాంబ మల్లికార్జునును దర్శించుకొని వెళ్ళిపోయే వాళ్ళమే తప్ప మనం ఈ పరిణామ క్రమంలో పెద్దగా భాగస్వాములు అయ్యే వాళ్ళం కాదు. కానీ ఈ పరిణామంతో పాటు అదే మన డ్యామ్ సంకల్పము, మన ప్రాజెక్టు రావడం. కాబట్టి ఎప్పుడైతే ఒక ఎవల్యూషను ఒక రెవల్యూషను కలుస్తాయో అక్కడ జరిగేది ట్రాన్స్ఫర్మేషను. మనం అందరం కూడా ట్రాన్స్ఫార్మ్ చెందగలిగాము అన్న దానికి ఈ రెండు కారణాలు. కాబట్టి ఈ విధమైన పండుగ చేశాం 10 సంవత్సరాల క్రితం. ఈ బిల్డింగ్ మీరు ఏదైతే చూస్తున్నారో మీ ఎడం వైపు, ఇది స్వర్ణోత్సవాల సందర్భంగా ప్రభుత్వం నుంచి గ్రాంట్లు, తర్వాత మన పూర్వ విద్యార్థులందరూ కూడా చందాలు వేసుకొని ఇవన్నీ కూడా మనం కట్టించగలిగాం. మళ్ళా 10 సంవత్సరాలకి ఈ రోజు వజ్రోత్సవం లాగా మనం అందరం కలుస్తున్నాం. చూడండి ఎంత గొప్ప అవకాశము. మనలో ఇంతమంది ఎందుకు రాగలిగాం? ఇప్పుడే ఎమ్మెల్యే గారు నాతో అంటున్నారు, మేము కోయిలకుంట్లలో కూడా మా స్కూల్కి ఒక ఫంక్షన్ చేశాం కానీ ఇంతమంది రాలేదు అన్నారు. ఇంతమంది రాలేదు. బహుశా ఈ రాష్ట్ర చరిత్రలో కాదు, దేశ చరిత్రలో కూడా ఇంతమంది పూర్వ విద్యార్థులు ఒక చోట రావడం అన్నది ఎక్కడా జరిగి ఉండదు అనే మనకు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ దొరికింది. మరి ఈ రావడానికి కులం అడగడు, మతం అడగడు, అందరూ వెళ్ళి అభిషేకం చేయవచ్చు, అందరినీ కూడా ముట్టుకోవచ్చు. కాబట్టి ఆ శివుడి గుణం మనందరిలో ఉండడం వల్ల మనం ఎవరో ఏమిటో ఇప్పటికీ కూడా మనందరికీ తెలియదు. కాబట్టి ఆ బాండింగ్ ఏదైతే ఉందో, ఆ విధమైన మన మధ్య ఉన్న సంఘీభావం మనమందరము ఈ స్కూల్లో నేర్చుకున్న విద్య అని నేను చెబుతాను. కాబట్టి ఒకటి శివయ్య యొక్క అద్భుతమైన ఆశీర్వాదము, రెండవది ఈ స్కూల్లో మనకు నేర్పించిన విద్య.
ఒకటి పుస్తక జ్ఞానం, ఇంకొకటి అనుభవ జ్ఞానం. కానీ ఈ రోజు వచ్చిన మా మాస్టర్లందరికీ, మా టీచర్లందరికీ వాళ్ళు కేవలం మాకు పుస్తక జ్ఞానాన్ని మాత్రమే ఇవ్వలేదు, వాళ్ళ అనుభవ జ్ఞానాన్ని మనకు ఇవ్వడం వల్ల, నిజమైన విద్యను మనం నేర్చుకోవడం వల్ల, ఆ శివయ్య నేర్పించిన సమానత్వం, ఈ గురువులు మనకిచ్చిన విద్య, ఈ రెండు కలిసి ఉండడం వల్ల ఈ రోజు ఇంత సంఖ్యలో మనం రాగలిగామని, ఇంత ముందుకు మనం తీసుకువెళ్తున్నామని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందువల్ల ఈ రోజు మనం అందరూ ఇక్కడ ఇంత పెద్ద సంఖ్యలో రావడానికి ప్రధానమైన కారణం నేను కాదు, మా స్పోసా కాదు, ఆ శివయ్య, మా ఉపాధ్యాయులు అని నేను ఇక్కడ మీ అందరికీ మరి ఒకసారి చెప్పదలుచుకున్నాను. ఆ శివయ్య సమానత్వం నేర్పించకుంటే కూడా ఇంతమంది వచ్చేవాళ్ళం కాదు. ఈ గురువులు మనకు ఆ విధమైన విద్యను ఇవ్వకున్నా కూడా ఈ రోజు ఇంత పెద్ద సంఖ్యలో మనం వచ్చేవాళ్ళం కాదు. కాబట్టి అక్కడికి మనం అందరం కూడా నమస్కారం పెట్టాలని నేను ప్రతిపాదిస్తున్నాను. అటువంటి అద్భుతమైన, ఎందుకంటే దేశ భవిష్యత్తు తరగతి గదుల్లో నిర్మాణం అవుతుందన్నారు. నిజంగా అది కేవలం ఎవరో చెప్పారు, రాధాకృష్ణన్ గారు చెప్పారు, కానీ అది నిజంలో ఉంది అని వాళ్ళని ఈ స్థాయికి తీసుకువస్తే మీ యొక్క కృషి మన శ్రీశైలం ప్రాజెక్టును ప్రపంచ స్థాయిలో నిలబడింది. కాబట్టి మీ అందరికీ కూడా సముచిత సత్కారం చేయాల్సిన బాధ్యత మా అందరి మీద ఉందని మీరు ఇంత పెద్ద సంఖ్య కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందువల్ల ఆ రోజు నేను చెప్పాను, నిజాయితీ కాబట్టి దానికి ఏమీ కాదు అన్నాను. ఆ విధంగా కాబట్టి ఇంత పెద్ద సంఖ్యలో వచ్చిన మీ శ్రీ నారాయణ రెడ్డి గారు చెప్పిన ఒక మాటలో దాన్ని మనం ఎలా అన్వయించుకోవాలో చెబుతూ నా ప్రసంగాన్ని ముగిస్తాను. శ్రీ నారాయణ గురించి ఏమన్నారంటే, నా దేశం భగవద్గీత, నా దేశం అగ్ని పునీత సీత, నా దేశం కరుణాంతరంగా, నా దేశం సంస్కార గంగా అని భారతదేశాన్ని గురించి మాట్లాడితే దాన్ని మనం అన్వయించుకుంటూ ఒక చిన్న మాట చెప్తాను. నా ప్రాంతం పాతాళ గంగ, నా నిజాయితీ పాతాళ గంగ నుంచి వస్తుంది కాబట్టి ఈ నిజాయితీ పరులు ఈరోజు వచ్చారు. నా ప్రాంతం పాతాళ గంగ, నా ప్రాంతం శక్తి ఆరోగ్య ప్రదాత. శక్తి మన డ్యామ్ నుంచి వచ్చే విద్యుత్ శక్తి ఆరోగ్య ప్రదాత మన హాస్పిటల్ వాళ్ళు ఇచ్చింది. నా ప్రాంతం మోక్ష ప్రదాత, మనందరికీ ఈ ప్రాంతం మోక్షాన్ని ఇచ్చే ప్రాంతం. నా పాఠశాల జ్ఞాన ప్రదాత. ఆయన సి నారాయణ రెడ్డి చెప్పిన దానికి మనం అన్వయించుకుందాం. అందువల్ల ఈ ప్రాంతం మనకు శక్తిని, జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదించిందని తెలియజేస్తూ దీన్ని ఇక్కడే ఆపొద్దు మనం.
ఈ శక్తి, ఈ జ్ఞానం, ఈ ఆరోగ్యాన్ని ఇక్కడే మనం ఆపొద్దు, దీన్ని ప్రపంచ స్థాయికి తీసుకువెళదాం, దానికి రాష్ట్రంతో ప్రారంభిద్దామని ఈ రోజు మీ అందరి ముందు ఒక వజ్ర సంకల్పాన్ని తెలియజేస్తూ Srisailam project old students association అన్ని ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ కి ఒక ఆదర్శంగా ఉండాలి, మార్గదర్శనంగా ఉండాలి అని చెప్పి ఈ రోజు ఒక వజ్ర సంకల్పాన్ని చేసుకుంటూ రాబోయే 60 సంవత్సరాలు ఇంకా రెట్టించిన ఉత్సాహంతో మనం అందరం కూడా పనిచేద్దామని తెలియజేస్తూ ఈ అద్భుతమైన కార్యక్రమానికి మీ అందరూ వచ్చి, పెద్దలు వచ్చి, మన ఈవో గారు కూడా వచ్చారు, ఇంకా ఎంతో మంది పెద్దలు వచ్చారు, ఎస్సీ గారు కూడా వచ్చారు, ఎంతో మంది పెద్దలు ఇక్కడ ఉన్నారు. మా తాతిరెడ్డి గారు ఉన్నారు, మా ఎల్లారెడ్డి మాస్టర్ గారు ఉన్నారు, మా శంకర్రెడ్డి మాస్టర్ గారు ఉన్నారు, మా I Venkateswara master ఉన్నారు. మాకు మంచి జరగాలి, ఒక దృఢ సంకల్పంతో మనం అందరం ముందుకు వెళదామని మీ అందరి తరఫున మరి ఒకసారి మన Srisailam project MLA, Srisailam MLA Shri Shilpa Chakrapani Reddy గారికి మనందరి తరఫున మరి ఒకసారి కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ధన్యవాదాలు.